Hi friends, welcome to my channel. Today recipe వచ్చేసి కొత్తిమీర రైస్ ఎలా చేయాలో తెలుసుకుందాము. పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ కూడా ఇది. చాలా హెల్దీ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి. ఎలా చేద్దామో ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ముందుగా నేనైతే ఇక్కడ రైస్ ఉడకబెట్టేసుకొని వండేసుకొని పెట్టేసుకున్నాను. దాన్ని చల్లారించుకోవడానికి ఒక ప్లేట్లోకి ఆ రైస్ అంతా తీసుకుంటున్నాను. ఇలా చల్లారించుకోవాలి, లేకపోతే కొంచెం మెత్తగా మనం రైస్ దాంట్లో వేసేటప్పుడు కొంచెం మెత్తగా అయిపోతుంది. అందుకని కొంచెం ఇట్లా ప్లేట్లో వేసేసుకొని చల్లారించేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. నేను ఇక్కడైతే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. దాని తర్వాత వేడి నూనె వేడైన తర్వాత బే లీవ్స్ అంటే బిర్యానీ ఆకు ఒక టూ వేసాను, ఒక స్పూను జీలకర్ర వేసాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ముక్క కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్నాను. అవి ఫ్రై అయ్యేలోపు మనమైతే కొత్తిమీర పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్లోకి వెళ్దాము. అంతలోకి ఇది ఫ్రై అవుతుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక బౌల్ ఆఫ్ కొత్తిమీర మొత్తము దాంట్లో వేసేసుకోవాలి. కొత్తిమీర ఒకటే అయితే కొంచెం టేస్ట్ చేంజ్ అయిపోతుందని ఒక టేబుల్ టూ టేబుల్ స్పూన్ల కొత్తిమీర వేసాను, సారీ పుదీనా వేసాను. తర్వాత ఒక పది పచ్చిమిర్చి ముక్కలు, దాల్చిన చెక్క, లవంగాలు, రెండు యాలకులు, ఒక చిన్న అల్లం ముక్క, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెము షుగర్. అది కొత్తిమీర పేస్ట్ అనేది కొంచెం రంగు మారకుండా ఉండడానికి నేనైతే షుగర్ వాడాను. మిక్సీకి అయితే వేసుకుంటున్నారు. అది మధ్యలో కొంచెము కొంచెం లిక్విడ్గా కావడానికి కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. పేస్ట్ అయితే తయారైపోయింది. చూడండి ఇట్లా ఉంటుంది పేస్ట్ అయితే. కొత్తిమీర పేస్ట్ అయితే తయారైపోయింది. పక్కన మన కడాయిలో ఉల్లిపాయ ముక్కలు వేసాం కదా, కొంచెం ఫ్రై అయిపోయి ఉంటాయి. దాంట్లో కొన్ని జీడిపప్పు ముక్కలు అయితే వేసాను నేను. అది కొంచెం పిల్లలకి అది టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో జీడిపప్పు ముక్కలు వేస్తే మీ ఇష్టం అయితే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఇక్కడ జీడిపప్పు ముక్కలు వేసాను. తర్వాత ఫ్రై అయిన తర్వాత ఈ కొత్తిమీర పేస్ట్ మొత్తం వేసేసి ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి బాగా.
ఇలా అయితే ఫ్రై చేసుకో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకోండి. మీకు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా వేసాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ వేసాను. కొంచెం ఈ రైస్కి టేస్ట్గా ఉంటుందని వేసాను. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా మొత్తం ఫ్రై పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టేసుకున్న రైస్ ఉంటుంది కదా, మనం పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అదైతే దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ కొత్తిమీర రైస్ చాలామంది పిల్లలు కొత్తిమీర కూరలో నుంచి తీసేయడము, కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఇలా తినరు కదా ఫ్రెండ్స్. అయితే ఇలా మిక్సీ పట్టేసి వాళ్ళకి తెలియకుండా కొంచెం వెరైటీగా ఇలా చేసి పెట్టండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా పిల్లలు అయితే బాగా తిన్నారు. ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్తీ కూడా. వారంలో ఒక్కసారైనా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching friends.